Welcome to Sasi T V. నేను మీ పవన్. ప్రజెంట్ అయితే ఓల్డ్ మల్కపేటలోని పాత బస్తీలో, పాపయ్య బస్తీలో ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఉంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పట్టించుకుంటుందా లేదా, వీళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందా లేదా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
మీ పేరు?
నా పేరు సయ్యద్ రషీదుద్దీన్.
ఆ?
సయ్యద్ రషీదుద్దీన్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి నుంచి అండి?
మేమైతే అరవై డెబ్బై సంవత్సరాలు ఉంది. మా తాత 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 ప్రాపర్ నుంచి.
ప్రాపర్ నుంచి. సో ఎలా ఉంది మరి ఇప్పుడు మీరు గతంలో ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
మా గతంలో ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు, మాకు ఏం బాధ లేదు. ఏ హుకుమత్ కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మాకు ఇబ్బంది లేకుండా బాగా బేఫికరీ అయిపోతున్నాయి.
టీఆర్ఎస్.
ఇప్పుడు రోడ్డు మీద పోయినామనుకో మాకు నెత్తి నొప్పి ఉన్నది, హెల్మెట్ కంపల్సరీ కావాలా.
ఎందుకు ఏంటికి ఏమవుతుంది?
నెత్తి పుండ్లు ఉన్నాయి, ఇప్పుడు దాని గురించి హెల్మెట్ లేపు పెట్టలేము.
ఆ, ఆ,
ఒక్కోసారి పెట్ట పెట్టక కూడా అది కెమెరా మీద ఫోటో తీసుకుంటుండు, చాలాన్ పెడుతుండు.
ఆ, ఓకే.
ఫోర్ థర్టీ చాలాన్, వన్ థర్టీ ఫైవ్ కాదు అది.
ఆ, అంటే అంటే మీ సేఫ్టీ కోసమే కదా హెల్మెట్ అని.
మా సేఫ్టీ ఏముంది, ఇప్పుడు చచ్చిపోతే ఇస్తాడా?
ఉమ్,
హెల్మెట్ ఉండగా చచ్చిపోతారు, అప్పుడు దానికి ఏం పెడతాము మళ్ళా. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచిగా ఉండే. ఈ గవర్నమెంట్ మాకు రేషన్ కార్డు ఇస్తా అన్నది, ఇయ్యలేదు.
ఆ, ఉమ్, రేషన్ కార్డు ఇవ్వలేదా?
హ్యాండ్ రేషన్ కార్డు ఇయ్యలేదు, భూమి ఇయ్యలేదు, ఒక పింఛన్ ఇయ్యలేదు.
ఆ,
ఇప్పుడు మమ్మీ హ్యాండిక్యాప్ నేను ఇక్కడ చూడు,
ఉమ్. మీకు పింఛన్ పెంచారంట కదా?
లేదు ఉన్న పింఛనే లేదు ఇప్పటిదాకా.
అదే నేను చూపించ కాలు మీకు ఆ విధంగా ఉంది, మీకు ఏమి ఇవ్వలేదా గవర్నమెంట్ సైడ్ నుంచి?
ఒక్క రూపాయి ఇయ్యలేదు గవర్నమెంట్. రాసుకోపోయిండు రేషన్ రేషన్ కార్డు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని.
రాసుకోపోయారు. ఆ,
ఒక్క కిలో బియ్యం కూడా మాకు రేషన్ కార్డు కూడా లేదు.
ఆ.
ఏమంటే బస్ మీద మీద నోరు మీద పౌడర్ పెట్టేసి వెళ్ళిపోతుండు బస్ అంతే, లాభం లేక ఏం లేక.
అయ్యో, చిన్నాడు కదా హామీలు, అసలు ఇది చేస్తాం అది చేస్తాం, అది ఆరు గ్యారంటీలు.
ఏం ఏరియాలో వస్తారు కదా జన్మభూమి, అది మన ఆడ ఆడవాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వస్తారు కానీ రాసుకొని పోతారు.
ఉమ్,
కానీ ఒక్క రూపాయి ఇప్పటిదాకా ఏం లేదు మాకేం.
ఉమ్. ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవేమి రాలేదా?
ఏ ఇల్లు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, ఒక కిలో బియ్యం లేదు.
ఓకే.
పేరుకే ఉన్నది అనుకో, నీ ఇంటికి నువ్వు పెద్ద, నా ఇంటికి నేను పెద్ద.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్ ఇప్పుడు వస్తారు, మాకి ఎవడే మీకు ఎవడే వేసేస్తే అయిపోతుంది.
ఉమ్,
కానీ ఇప్పుడు హ్యాండిక్యాప్ మూడు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాము, ఒక్క రూపాయి సంబంధం లేదు మాకు.
ఉమ్. హ్యాండిక్యాప్స్కి పెంచాము మేము, ఆరు వేలు ఇస్తున్నాము, నార్మల్ వాళ్ళకి రెండు వేలు పెంచాము.
లే లేదు రాశి కూడా ఇచ్చినాము.
ఉమ్,
మన ఇది ఇది వస్తారు కదా ముందు జన్మభూమిలో, ఇప్పుడు అడవులు వస్తారు కదా, ఇవాళ పేరున్న వాళ్ళది, వాళ్ళు వస్తారు పోతారు.
ఉమ్,
కానీ రాసుకుని పోయినంత ఇది ఇస్తా అది ఇస్తా ఏమి ఇచ్చేది లేదు ఇప్పటిదాకా.
ఉమ్. ఓకే. సో మొత్తానికైతే ప్రభుత్వం అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
బస్సులో ఏం మంచిగా ఉంది నల్ల. ఇప్పుడు ఇంకా ఒక కొత్త అబ్బాయి ఇచ్చిండు.
ఉమ్,
ఇప్పుడు మీద ఈ గల్లీగా ఏమైందంటే మీద ఉన్నది నల్ల రాదు, హెడ్ కిందికి ఉంటే నల్ల వస్తుంది.
ఆ, అవును అవును.
ఇప్పుడు ఈ కిందికి వస్తుంది, ఆ హెడ్ అక్కడ మీద ఉన్నది, నీళ్ళు ఎక్కదు, మోటార్ నీళ్ళు రాదు.
ఓకే. నీళ్ళు రావు. ఆ.
మోటార్ పెడితే పట్టుకోపోతుండ్రు.
అయ్యో, అదేంటి?
మోటార్ పెట్టిండు, మీరు ఎట్లా పెట్టాలి మోటార్?
ఆ.
మోటార్ పెడితే వేరే వాళ్ళకి రాదు,
మరి వాటర్ సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు ఇబ్బందే కదా. ఇప్పుడు గవర్నమెంట్ అట్లా నీళ్ళు ఇవ్వదు, మరి మేము మోటార్ పెట్టుకుంటే పట్టకపోయేది.
మోటార్ పట్టుకోపోతుండ్రు వచ్చి బెదిరిస్తుండ్రు అట్లా.
ఓకే.
దానికి ఏం లేదు. కానీ మొత్తం మంచిగా ఉండే ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ బెస్ట్ ఉండే.
ఓకే, ఇప్పుడు
చెప్పినప్పుడు ఇప్పుడు సంవత్సరం బట్- బట్టలు కూడా ఇస్తుండే, మస్జిద్కి బట్టలు ఇస్తుండే.
ఉమ్,
మస్జిద్లలో మా గుడి గుడిలలో వచ్చి రంజాన్ పండుగ బట్టలు ఇస్తుండే.
ఉమ్,
ఈ బట్టలు లేదు, గిట్టలు లేదు, ఒక్క రూపాయి లేదు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ రేషన్ కార్డు ఇస్తాను రాసుకోపోయిండు, ప- ప్రజా పరిశ్రమ రాసుకోపోయిండు, మొత్తం ఒక్క రూపాయి ఇచ్చేది లేదు ఇప్పటిదాకా.
ఇక్కడ మీ ఎమ్మెల్యే తెలుసా పేరు?
అది బల బలాలా బలాలా ఏం ఏం లేదు.
ఓకే, ఆ, పట్టించుకునేది లేదు, వచ్చింది లేదు.
ఆయన వస్తాడు పోతాడు, ఎక్కడ ఇస్తాడో ఏం చేస్తాడో. కానీ మా బస్తీకి అయితే మా వాళ్ళకి అయితే ఇప్పటిదాకా ఏమి ఒక్క రూపాయి లేదు ఇచ్చేది.
ఉమ్. ఇప్పుడు మరి ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్కి? మీరు ఏమైనా అడగదలుచుకున్నారా?
ఇప్పుడు ఏమంటే ఏదైనా గవర్నమెంట్ రాని సంబంధం లేదు మనకి. చేసేది ఏం చెప్పు, మనం కష్టం చేసి మనం బతకాలి. కానీ ఒక్క రూపాయి మాత్రం గవర్నమెంట్ మీద మాత్రం ఆమ్దాని లేదు. హ్యాండిక్యాప్ ఒక బండి యాక్టివా అని ఇప్పిస్తే బయట పోయి ఏదైనా చేసుకుంటాం కదా, పని చేసుకుంటాం, ఏమైనా బేరం చేసుకుంటాం, ఇక ఫ్రూట్ మార్కెట్ ఏమైనా కాయలు గుడ్లు అమ్ముకుంటాం.
ఉమ్.
అది లేదు ఏం లేదు. రాసుకున్నాడు మొత్తం చేసిండు.
మీకు పింఛనే ఇవ్వలేదు.
పింఛన్ వేయలేదు, ఒక కిలో కిలో బియ్యం ఇయ్యలేదు అట్లా.
ఉమ్. ఉమ్. సరే అండి.
సరే రైట్.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీకు పరిస్థితులు ఎట్లున్నాయి?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు ఏం పరిస్థితి బాగాలేదు.
ఆ. ఏమైంది? ప్రాబ్లం ఏంటి?
బెడ్రూమ్ ఇవ్వలేదు, ఇవ్వలేదు ఇస్తానని కూడా.
డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇల్లులు.
ఇందిరమ్మ ఇల్లులు అవి ఇవ్వలేదు,
ఆ.
భూమి పైసలు వేయలేదు, రైతు బంధు వేయలేదు, అవి క్యాన్సిల్ చేసిండు.
ఆ. ఆ. ఆ.
ఇండ్లు ఇస్తానని ఇస్తాడు ఇస్తాను వెయ్యలేదు, కూల కొట్టుకొని మేము ఉన్నాం.
మొత్తం కొల్లగొట్టుకున్నారు.
ఇక ఆగమైపోయాను, ఉండటానికి స్థలం లేదు.
ఆ. ఆ.
ఇప్పుడు ఇస్తానని ఇస్తలేడు, రైతు బంధు వేయలేదు,
ఓకే, ఆ. ఏమి లేదు.
ఏం లేదు.
ఆ, మరి మీకు కనీసం పనులన్నా మంచిగా జరుగుతున్నాయా మరి?
పనులు కూడా చెప్తలేడు గవర్నమెంట్ పూర్తి పనులు కూడా, ఆ పనులు కూడా ఏం చెప్తలేడు.
ఆ. అయ్యో, మరి గవర్నమెంట్ పథకాలు మంచిగా మేము ఇస్తాం, మమ్మల్ని గెలిపియండి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నాడు కదా ఎలక్షన్కి ముందు.
చేసిండు గెలిచిండు కానీ వచ్చి గెలిచిన కంచెలు ఒక్క రూపాయి చక్కర లేదు. వాడు వచ్చిన కంచెలు వేస్ట్ పనులు.
ఆ. ఏ ఊకో గవర్నమెంట్ అంత బాగా చేస్తుంటే.
లేదు చేత ఏం చేస్తారు సార్ గవర్నమెంట్ ఇంత బాగా పైసలు ఇచ్చిండ మాకేమన్నా?
ఆ. ఆ. ఆ.
వాళ్ళు మాకేం చేయలేదని కాబట్టి కాకుండా వాళ్ళు లీడర్లు మింగుతుర్రొచ్చు, లీడర్లు దింగుతుర్రొచ్చు.
ఆ. ఆ.
మా అసలు పేదోనికి వచ్చి
ఇప్పుడు ప్రజల దాకా అయితే రావట్లేదు.
రావట్లేవు. లీడర్లు అయితే దింగితే దింగొచ్చు, మా వల్ల అయితే కాదు, మా చేతనైతే కాదని
ఆ. నీకు బాధగా ఉంది ఇప్పుడు మరి, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఏం చేయట్లేదు నీకు.
అదొక బాధ. కానీ చేస్తుండొచ్చు, కానీ లీడర్లు మధ్యలో ఎదుగుతారు
ఆ. మధ్యలో ఇప్పుడు ఎవరిదన్నా గవర్నమెంట్ పార్టీ కదా, ఇప్పుడు లీడర్లు అంటే వాళ్ళ పార్టీయేగా.
వాళ్ళ పార్టీ.
ఆ, మరి
ఈ కేసీఆర్ వచ్చినా లీడర్లదే.
ఆ. ఇప్పుడు నీది ఎక్కడ ప్రాపర్, ఎక్కడ మీది?
మాది బాబురావు జనగాం జిల్లా, జనగాం.
ఆ? జనగాం జిల్లా. ఆ, జనగాంలో మీకు మంచిగా వాటర్ ఫెసిలిటీ, రోడ్లు అన్నీ మంచిగా వేసిర్రా?
రోడ్లు ఏంటంటే మంచిగా ఉన్నాయి.
ఆ. ఎప్పుడు వేసినాయి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక వేసిందా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు వేసిందా?
టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన.
కేసీఆర్ ఉన్నప్పుడు వేసిర్రు.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏమీ వేయలే మాకు.
ఆ, వీళ్ళు వచ్చింది. ఆ.
ఒక్క పథకం లేదు, ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు, ఒక ఇల్లు లేదు, ఒక బుగ్గ లేదు.
ఆ. ఆ. కాదు, ఇన్ని చెప్తున్నావు మరి ఎట్ట గెలిపించినావు రేవంత్ రెడ్డిని?
గెలిపించినట్టు అప్పటి పరిస్థితి అప్పుడు అందరం ఓకే అంటే ఓకే అనుకున్నాం.
ఓకే అంటే ఓకే అనుకున్నావా? ఇప్పుడు ఆయన కూడా ఓకే అంటుండు మరి.
అనుకుని ఓకే అంటుండు.
ఆహా, ఓకే అంటుండు ఆయన కూడా.
ఇప్పుడు ఆయన ఎట్లా చేస్తుండే ఈయన ఎట్లా చేస్తున్నాడు. ఒకసారి ఈయనను కూడా గెలిపించి చూద్దామని గెలిపించినాం.
ఉమ్. ఇప్పుడు నీకు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుంది అంటున్నావు, అన్ని వస్తున్నాయి అంటున్నావు, అన్ని వచ్చి ఆయన పక్కన పెట్టి మళ్ళీ కొత్త గవర్నమెంట్ కావాలి, ఇంకేదో ఇత్తడు ఇంకేదో ఇత్తడు అని వేసుకున్నావు.
ఆశపడ్డాం అన్నట్టు ఆశపడ్డాం అన్నట్టు ఆశపడ్డాం.
ఆ? ఆశపడ్డావు.
ఇక ఈయన ఏం ఆశపడ్డా ఆశయాలన్నీ నిరాశలు అయిపోయినాయి.
ఆ. ఆశలన్నీ నిరాశలైనాయా? ఆ, మొత్తానికి కవితలు కూడా చెప్తున్నావు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినందువల్ల.
అంతే ఆయన ఏం లేదు కానీ అన్నీ కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినాయి.
ఆ.
ఇప్పుడు ఈయన వచ్చిన కాబట్టి ఈయన వచ్చి మరి సంవత్సరం అవుతుందో సంవత్సరం అవుతుందో ఏమైతే ఈయన కొత్త అయినా కదా, ఈయన ఏం చేయలేకపోయినా
ఉమ్. అవును. ఇంకా చేస్తారంటావా మరి ముందు ముందు ఏమన్నా?
ఇక చెప్పలేం. మా నాకు చేతిలో ఉంది, ఆయన చేతిలో ఉన్నది.
ఉమ్.
చేస్తానంటే మంచోడు అంటాం, చేయకుంటే చెడ్డోడు అంటాం.
ఉమ్.
ఇప్పుడు పది రూపాయలు
ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడా చెడ్డోడా?
ఇప్పటి వరకు అయితే నాకైతే నచ్చలేదు, గెలిపించినా కూడా నచ్చలేదు.
నచ్చలేదు.
ఇక
ఓకే, మరి కేసీఆర్ మంచోడా చెడ్డోడా?
మంచోడు మంచోడు కేసీఆర్ మంచోడే.
ఏ మంచోడు. ఓకే, సరే మరి thank you. ఎట్లుంది కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుంది?
కేసీఆర్ ఉంటే మంచిగా ఉంది.
ఆ.
రేవంత్ రెడ్డి అంటే ఏం రావట్లే స్కీమ్ గికీమ్ అన్నీ.
ఆ. కాదు, ఎలక్షన్ ముందు చెప్పినాడు కదా మీకు ఆరు గ్యారంటీలు అన్నాడు, ఇందిరా మిల్ ఇవన్నీ.
ఏం ఒక్క గ్యారంటీ కూడా రాలే మాకు.
ఆ.
బస్ ఒక్క గ్యారంటీ కూడా రాలే మాకు.
ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడో ఇల్లులు కూల్చారు అని చెప్పేసి అన్నారు.
ఏమి చేయలే మాకు.
ఆ.
డబల్ బెడ్రూమ్ రాలే, ఏం రాలే.
ఉమ్.
బస్
బస్ మొత్తం బస్ అయిపోయింది.
మొత్తం కేసీఆరే.
ఆ?
కేసీఆరే మంచిగానే.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి గురించి వన్ ఇయర్ పాలన?
ఏం చెప్పాలి, సీఎంకి వచ్చిన మూడు సార్లు ఆపుకోవాలి, మూడు సంవత్సరం ఉండాలి మరి ఎట్లనే
ఆ? ఆ. ఇంకా మూడు సంవత్సరాలు ఎట్టకట్ట ఉండాలంటావు.
మరి.
ఏమో చేస్తాడేమో, ఏమన్నా నమ్మకం ఉందా ఈసారినా?
ఏమో వాళ్ళకి తెలుసు, మాకేం నమ్మకం ఉంది.
ఉమ్. ఇప్పుడు అసలు ఏ- అట్లా నువ్వు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉంది నీకు మొత్తం.
మంచిగా ఉంది బీఆర్ఎస్ అంటే మాకు ఏం టెన్షన్ ఉండలేదు ఏం.
ఉమ్. కాంగ్రెస్లో ఏమైంది మరి? అంటే ఎవరు తప్పు అనుకుంటున్నావు నువ్వు? నాయకులు తప్పు అంటావా లేదంటే సీఎంఏ ఏమి ఇయ్యట్లేదు అంటావా? సీఎం దగ్గరే ప్రాబ్లం ఉందా, మీ ఎమ్మెల్యేల దగ్గర ప్రాబ్లం ఉంది అనుకుంటున్నావా?
సీఎం దగ్గర అది అది స్కీమ్ చేసినారు, మొత్తం టైట్ చేస్తున్నారు, పోలీస్ వాళ్ళకి టైట్ చేస్తున్నారు, బిజినెస్ బంద్ చేస్తారు, అది ఇంకా ఏమో ఛాలెంజ్ చేస్తారు, బండి ఆపుకుంటాడు, బండి తీసుకుపోయిన పోలీసు వాళ్ళు.
ఉమ్. ఏ చ- ఏ బండ్లు చలాన్లా?
చాలాన్ అది ఎక్కువ చేస్తారు.
ఆ. ఎక్కువ ఎత్తుర్రా?
మరి అదే చాలాన్ కట్టి బండి తీసుకోమంటారు అట్లా పోలీసు వాళ్ళు.
ఆ.
కేసీఆర్ ఉంటే సంవత్సరంకి ఒక మాఫ్ చేస్తుంది అది చాలాన్ గిలాన్.
ఉమ్. ఉమ్.
ఈ రేవంత్ రెడ్డి మాఫ్ చేయలేదు అది.
ఆ. మొత్తానికి నువ్వు రేవంత్ రెడ్డి ఇబ్బంది పెడుతుండే నిన్ను. ఆ? ఉమ్.
ఏం చేయాలి ఇప్పుడు, సీఎం వచ్చినా చూసుకోవాలి,
ఉమ్. సీఎంఏ చూసుకోవట్లేదు అంటావు.
సీఎం చూసుకోవాలి మనకి, మేమేం సీఎంకి చూసుకోవాలి.
ఉమ్.
సరే సర్లే, మొత్తానికి రేవంత్ రెడ్డి మరి సీఎంగా
ఇల్లు కూడా కిరాయి అది మాది డబల్ బెడ్రూమ్ కూడా రాలే ఎక్కడనే. ఫామ్ వేసిన ఫోటో తీసుకోపోయినా అంది. ఎప్పుడు వస్తుంది నమ్మకం ఉందా?
అడుగు మరి, సీఎం చూస్తుండు, అడుగు ఏం చేస్తాడు అడుగు, అడుగు నీకేం కావాలో అడుగు.
<laughs> ఏం వద్దు పోనీ.
నమ్మకం పోయిందా?
ఆ, దేవుడి మీద నమ్మకం ఇప్పుడు ఏం కాదు, పోనీ.
ఒక బిల్డింగ్ కట్టిస్తే
సరే సరే,
సరే, thanks thanks భయ్యా.
నువ్వు ఏం పని చేస్తావు?
కష్టాలే ఉన్నాయి మాకు.
ఏం పని చేస్తావు?
లేబర్ పని, లేబర్.
ఆ? ఎట్లుంది మరి ఇప్పుడు లేబర్ పని చేస్తావు, రోజు గడిస్తే నీకు రోజు డబ్బులు వస్తాయి. ఆ, మరి
ఒకరోజు దొరుకుతుంది, ఒకరోజు దొరకదు మాకు.
ఆ, మరి ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
మా పరిస్థితి ఎట్లుంటుంది మాది?
ఉమ్,
మా పరిస్థితే బాగాలేదు.
ఉమ్. ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి మీకు అన్ని పథకాలు ఇస్తున్నాడు, ఫ్రీ బస్ ఇస్తున్నాడు, ఆ, రైతు బంధు అన్నాడు, ఇంకేమీలే
అది ఇచ్చేటోళ్ళకి ఇస్తుండొచ్చు కానీ మాకు ఇస్తలేడు కదా.
మీకు రావట్లే. మీది ఎక్కడ?
మాది ఇక్కడనే హైదరాబాదే, లోకల్.
హైదరాబాద్ లోకల్. ఆ, ఏం రావట్లే.
కోటరా ఇంకా పది రూపాయలు పెంచిర్రు ఆడ.
ఏంది మందు రేట్లు పెంచిండా? పెంచిండు.
ఎనభై రూపాయలు ఉండే, ఎనభై రూపాయలు నూట నూట పది రూపాయలు అయింది.
ఆ. ఓ పెంచిండు, గట్టిగా పెంచి. అదేంది మరి రేట్లు పెంచిండు మందు రేట్లు?
ఏమో మళ్ళీ అది రేవంత్ రెడ్డి వచ్చినాక ఏందో మళ్ళీ, లేకుంటే ఓలు వేసిర్రు వాళ్ళు.
ఆ. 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 ఇటు చూడు ఒకసారి, నీకు రేవంత్ రెడ్డి హయాంలో ఒక్క పథకం కూడా రాలేదా మీ ఇంట్లో కానీ?
రాలేదు రాలేదు.
ఫ్రీ బస్ అన్న వాడుతుందా కనీసం మీ ఇంట్లో వాళ్ళ మహిళలు?
మా ఇంట్లో వాళ్ళకి కూడా ఫ్రీ బస్సు కూడా లేదు.
ఆ, ఎక్కట్లే. ఏ
ఇస్తే కదా మాకు.
పోయి ఎక్కాలా, ఎక్కి టికెట్ ఇయ్యద్దు, ఆధార్ కార్డు చూపియాలా?
ఎన్నిసార్లు చూపిస్తాం మన, చూపించి చూపించి మొత్తం అదైపోయినాం.
సరే, ఆ, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్టుంది?
కేసీఆర్ ఉన్నప్పుడైనా మంచిగా ఉండే మాకు, కడుపుకు అన్నం మంచిగా ఉంటుండే, అన్ని పనులు కూడా మాకు కంటిన్యూ పనులు కూడా ఉంటుండే, రెగ్యులర్ పనులు ఉంటుండే.
ఉమ్. ఉమ్. ఎప్పుడు రెగ్యులర్గా పని దొరికింది కేసీఆర్ ఉన్నప్పుడు. ఉమ్.
ఇప్పుడు ఏం లేవు పనులు. అవి ఇప్పుడు మా బి బీఆర్ వాళ్ళు ఏమంటే వచ్చిర్రో అప్పటి నుంచి మాకు అంతా సర్వనాశనం అయిపోయింది.
ఉమ్. ఆ. మరి ఏం చేస్తావు ఈసారి? రేవంత్ రెడ్డిని గెలిపిస్తావు, కేసీఆర్ని గెలిపిస్తావా నువ్వు?
ఓళ్ళు మేమానా ఇప్పుడు అంటే మేమైతే కేసీఆర్ మీదనే ఉంది మాకు నమ్మకం అయితే.
ఆ. ఆ. ఆ.
ఆయన వచ్చి ఒకవేళ మంచిగా చేస్తేనేమో చేస్తాం, లేకుంటే చేయం.
ఓకే సరే.